ఇప్పుడు మీ అబ్బాయి హీరోగా వస్తున్నాడు కాబట్టి నార్మల్
మనము మాట్లాడితే ఇదే ప్రాబ్లం సార్, ఎక్కడికి వెళ్తుందో టాపిక్ తెలియదు అసలు.
తెలియదు. అందుకే నేను because మా వాళ్ళు అప్పుడప్పుడు నాకు కామెంట్లు పెడుతుంటారు కిందన మా వ్యూయర్స్, సార్ గెస్ట్ని మాట్లాడండి సార్ అని. ఇప్పుడు మీరు మళ్ళీ వదిలేసామనుకోండి, మీకున్న అపారమైన అనుభవం, విజ్ఞాన భాండాగారం అవన్నీ ఓపెన్ చేస్తే యుగ యుగాలకి సరిపోయినంత మ్యాటర్ వస్తుంది మీ దగ్గర నుంచి.
అవును అవును.
అంచేత మా వ్యూయర్స్ తాలూకు పర్మిషన్ తీసుకుని మిమ్మల్ని కట్ చేసి
ప్లస్ యాటిట్యూడ్ స్టార్, మీరు యాటిట్యూడ్ స్టార్ని ఏమడుగుతారో అందరు వెయిటింగ్.
వెయిటింగ్ కాబట్టి నేను మా వ్యూయర్స్ తాలూకు పర్మిషన్ తీసుకుని మీ మీ డిస్కషన్ బ్రేక్ చేసి మిమ్మల్ని ఇంకో టాపిక్లోకి తీసుకెళ్తున్నా.
Yes sir,
ఇప్పుడు మీ అబ్బాయి హీరోగా వస్తున్న సందర్భంగా సినిమా ఇండస్ట్రీలో రకరకాల హీరోయిజంలు ఉన్నాయి. ఒకడు రొమాంటిక్ రొమాంటిక్స్, ఒకళ్ళు యాక్షన్, ఒకళ్ళు ఫ్యామిలీ డ్రామా బాగా చేస్తారు, ఇంకోళ్ళు ఏమో ఇంకోటి బాగా చేస్తారు, కామెడీ బ్రహ్మాండంగా చేసేవాళ్ళు ఉంటారు. ఇన్నున్న దానిలో అన్ని చేసేవాళ్ళు ఉన్నారు.
అన్నీ చేసేవాళ్ళు కూడా ఉన్నారు.
మెగాస్టార్ చిరంజీవి గారు లాగా ఆయన ఏం చేసిన, బాలకృష్ణ గారు
చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు, వాళ్ళు చేయలేనివంటే ఇప్పటివరకు లేదు, అన్నీ ప్రూవ్డ్.
అన్ని చేశారు, అన్ని ప్రూవ్డ్, అన్ని హిట్లు డెఫినెట్గా. ఇప్పుడు మీ అబ్బాయి వస్తున్న సందర్భంగా మీ జడ్జిమెంట్ ప్రకారం మీ అబ్బాయి ఎలాంటి మౌల్డ్లోకి వెళ్తే బాగుంటుందని ఒక ఫాదర్గా ఒక చిలిపి కోరిక మనసులో ఉండి ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. అదేంటి సార్?
అట్లా నాకే ఊహ లేదు సార్. ఆడు ఒక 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 యాక్టర్గా రిజిస్టర్ అయితే జనాల్లో చాలంటే వీడు ఒక ఇండస్ట్రీలో వీడు ఒక యాక్టరు బాగా చేస్తాడు అనేది ఉంటే చాలు. అండ్ ఇతనికి కొంచెం ఒకటి స్పెషల్ సెలెక్షన్ ఉందిరా వీడికి అనే ఒక ముద్ర వస్తుందండి ఆడికి ఫ్యూచర్లో.
అవునా? చాలా పెద్ద కితాబు.
నాట్ రొటీన్ కాకుండా ఒక స్పెషల్ సెలెక్షన్ ఉంది వీడికి అనేది వస్తుంది. Not these three movies, నేను ఇప్పుడు వాడి మెచ్యూర్డ్ చెప్తున్నాను. ఈ త్రీ మూవీస్ కూడా నాకు సినిమా వచ్చేసింది అని సెలెక్ట్ చేసుకున్నాయి. ఇప్పుడు అలా లేడండి. అనుభవం వచ్చింది ఒక సినిమాకి ఒక అనుభవం, రెండో దానికి, మూడింటికి పక్కాగా నేను ఎలా చేయాలి, ఎలాంటి కథ సెలెక్ట్ చేసుకోవాలని అనుభవం. అందుకని ఈ త్రీ మీరు అనుకుంటున్నారు, ఈ త్రీకి ముందే ఇంకా రెండు స్టార్ట్ అయ్యేవి, అవ్వకపోవడం కారణం అదే.
ఓ
తను ఒకటే మాట అన్నాడు నాతోటి, డాడీ ఇది జనాలకు వెళ్ళనివ్వు, అసలు ఎంతవరకు రిసీవ్ చేసుకుంటారు, నాకు ఎన్ని మార్క్స్ వేస్తారు, ఎలా ఉందని చూసుకుని మనం సినిమాలు కమిట్ అవుదాం, వచ్చినాయి కదా అని చెప్పేసి చిన్న అది ఇది చేసుకుంటూ పోతే ఒక కెరీర్ ఉండదు అన్నాడు. ఒరే అమ్మ ఇంత ప్లానింగ్ ఉంటుంది అలా, నాకు ఏదొస్తే చేసేవాడిని, ఇప్పటికీ చేస్తున్నా. నేను ఎవరో యూట్యూబ్ వాళ్ళు ఒక గంట సేపు షూటింగ్ అడిగారు, వీళ్ళు చేశా. మనం యూట్యూబ్ చేస్తే మన వరువు ఏం లేదు. వాళ్ళు అడిగారు, ప్రభాకర్ గారు మీరు ఉంటే బాగుంది అన్నారు, అదొకటి, ఏమంటే డబ్బులు ఇస్తారు, చేసాము, వచ్చేసాం, డబ్బులు తీసుకున్నాం, వచ్చేసాం, అయిపోయింది.
ఓకే.
నాకు నేను చేసింది బాగా చేశానా లేదా, క్యారెక్టర్ బాగుందా లేదా అంతవరకు చూస్తా.
ఇప్పుడు మీ అబ్బాయి ఏం చేస్తే బాగుంటుందని అదొకటి ఉంటుంది కదండి. ఇప్పుడు నరేష్ గారు వచ్చాడు, ఆయన ఎంటర్టైన్మెంట్ సినిమాలు అన్నీ చేసుకుంటూ వచ్చారు ఆయన. రాజేంద్ర ప్రసాద్ గారు ఫుల్ కామెడీ చేసుకుంటూ వచ్చారు ఆయన.
మావాడు యాక్షన్కి బాగుంటాడండి. నా నా అంటే మీరు అంతగానో అడుగుతారో చెప్తున్నా, యాక్షన్కి నెంబర్ వన్ ఉంటాడు. అంటే లైక్ అది చెప్తే వాళ్ళతో పోలుస్తున్నారు అంటారు, బట్ ఆ టైప్ అంటున్నాను నేను.
ఏం కాదు, ఏం కాదు, చెప్పండి మీరు.
ఇప్పుడు ఒక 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 యష్ గారు ఉన్నారు, ఒక ప్రభాస్ గారు ఉన్నారు, ఒక అక్షయ్ కుమార్ ఉన్నాడు హిందీలో. అట్లా యాక్షన్ ఫిల్మ్స్ చేస్తారు చూడండి, అలాంటి దానికి వాడు చాలా బాగుంటాడు.
అవును,
అండ్ వాడు నేను సింక్ అయ్యి ఒకటి అనుకుందండి, సూపర్ హీరో సినిమా అండి కాన్సెప్ట్. అంటే ఈ ఐరన్ మ్యాన్లు, సూపర్ మ్యాన్లు, స్పైడర్ మ్యాన్లు ఉంటాయండి. ఈ కాన్సెప్ట్కి అసలు అద్భుతంగా ఉంటాడు.
సిరీస్
అంటే ఒక్క సిరీస్ ఎంచుకుంటే చాలు వాడి లైఫ్ మొత్తానికి. తెలుగులో అది రాబోతుంది ఎలాగూ.
అవును రాబోతుంది.
ఇప్పుడు ప్రశాంత్ గారు స్టార్ట్ చేశారు సినిమాటిక్ యూనివర్స్ అని, ప్రశాంత్ నీల్ గారు స్టార్ట్ చేశారు, అట్లా అందరూ స్టార్ట్ చేశారు.
ఎస్,
అలాగా ఫ్యూచర్ ఎలాగ అలా ఉంటుంది కాబట్టి వాడికి ఏ డైరెక్టర్ దొరుకుతాడో, ఏ ఎలా దొరుకుతుందో తెలియదు. అలా ఎవరన్నా వాడికి సింక్ అయితే అదొకటి చాలా లైఫ్కి ఇంకా అలా వెళ్ళిపోతుందండి.
అదే మీరు టీవీ సీరియల్ లెవెల్లో ఆలోచించారు.
అట్లే ఉంటుంది సార్ ఇప్పుడు ఫ్యూచరు. ఇప్పుడు స్పైడర్ మ్యాన్, ఐరన్ మ్యాన్ ఉన్నారండి, ఆయన ఎన్ని వేరే ఒకటి రెండు అక్కడక్కడ చేసినా ఐరన్ మ్యాన్ గానే ఆయన మళ్ళీ ఇప్పుడు ఎంట్రీ ఇస్తున్నాడు.
That's it.
కానీ మొన్న జస్ట్ అనౌన్స్మెంట్కే బాబోయ్ అసలు కేకలు అయిపోయింది అనుకున్న మళ్ళీ ఒకటి అనౌన్స్మెంట్.
ప్రపంచం అంతా ఊగిపోయింది ఊగిపోయింది.
అలాగా వీళ్ళ జనరేషన్కి అదే ఉంటుందండి.
అవును, ఆ మార్కింగ్ వచ్చేస్తుంది.
వీళ్ళు లేకపోతే అసలు నాకు ఆ సినిమాలే తెలిసే కావు సార్. మనం ఏ రోజు చూసి చావలేదు. మా పిల్లలు చూడడం వల్ల నేను చూశాను, వాళ్ళు చెప్తుంటే అర్థమైంది కాన్సెప్ట్స్. లేకపోతే ఎంతసేపు కొట్టుకుంటున్నారు, దీనికి ఎందుకు ఎన్ని కోట్లు వస్తున్నాయంటే ఏం మాట్లాడుతున్నాడు డాడీ, నీ అదొక స్టోరీ స్టోరీ మీ స్టోరీ ఇది స్టోరీ అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసారు వాళ్ళు. అప్పుడు అర్థమైంది నాకు సినిమాలు. టు బి ఫ్రాంక్, నేను I'm not అంత మన ఇంగ్లీష్లో అంత కాదు.
కరెక్ట్. నన్ను అయినా
సో అది అర్థమవుతుంది, వెళ్ళి సినిమా చూసి వస్తాం. మళ్ళీ నాకు టైటానిక్ అర్థమైంది, ఒక లవ్ స్టోరీ, ఒక ఫీల్ ఉంది. వెళ్ళాము నేను నా వైఫ్ పెళ్ళైన కొత్తలో, మంచిగా హ్యాపీగా. అలాగా
అంటే పెళ్ళి అయిపోయిన తర్వాత కూడా లవ్ స్టోరీస్ ఎంజాయ్ చేశారు సార్.
పెళ్ళయిందో అప్పటికి లవ్లోనే ఉన్నాము సార్, అది గుర్తులేదు కరెక్ట్గా. సంగీతంలో చూసాం ఇద్దరం వెళ్ళి, అయినట్టుందా లేదు, సఖీ చూసినప్పుడు అయిందండి, అయింది.
మ్యారేజా?
మేము అనుకున్నాము అరే కాన్సెప్ట్ సేమ్ పెట్టారేంటి, అమ్మాయి కూడా అందరూ పెళ్లి చేసుకుని తాలిబుడి దాచేస్తుంది, తర్వాత ఎప్పుడో తెలుస్తుంది ఇంట్లో.
ఈవిడ కూడా అంతేనా?
అంతే కదా మరి, కాలేజీకి వెళ్ళిపోయి చదువుకుంది కదా, తర్వాత తెలిసింది కదా.
తాలిబొట్టు దాచేయడమే.
వెళ్ళిపోయి చదువుకుంది, తెలిసిన తర్వాత కదా వచ్చింది. మళ్ళీ పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది, సాక్ష్యాలు పెట్టుకున్నాం అంతే అన్ని ఇవన్నీ
ఓకే,
ప్రాబ్లం అవ్వకూడదు అలా. సో మా వాడు ఒక సూపర్ హీరోగా బాగా సెటిల్ అవుతాడు సార్. మీరు అడిగిన క్వశ్చన్కి పక్కా ఆన్సర్ అండి.
ఫైన్. ఎస్ ఎస్ నేను ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పగలిగే వాళ్ళు, కొంత ఎనాలిసిస్ అబ్జర్వేషన్ ఉన్నవాళ్ళు, and that will be helpful to the next.
అది నేను ఒక డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పా, యాక్చువల్లీ not a father. ఒక డైరెక్టర్గా నాకు వాళ్ళు కనిపించిన క్వాలిటీ అయితే అదేనమాట. వీడికి చిన్న చిన్న ఏదో కామెడీలు ఇవి కాదు, వీడికి సెట్ అవ్వవు, సరిపోవు వీడికి అసలు.
అనలే నా కట్అవుట్కి మరి.
చెప్తున్నా అంటే వీడు చేయగలిగే ఎనర్జీకి వీడు దీనికి అట్లా ఉండాలి. ఒక సూపర్ హీరో టైప్ స్టోరీ ఉంటే అసలు ఇంకా ఎదికి తిరగాల్సిన అవసరం ఉండదు.
ఇప్పుడు ఈ సినిమా రామ్ నగర్ బన్నీ అనే సినిమా రేపు రిలీజ్ అయిన తర్వాత సక్సెస్ అవుతుందన్న నమ్మకం అందరిలోనే ఉందండి. ముఖస్థుతి ఏం లేదు.
Hundred percent.
మీ దగ్గర you're a long time friend to me. నేనేదో మీకు ఇప్పుడు ముఖస్థుతి చెప్పాల్సిన అవసరం నాకు లేదు. But there is a report బయట బజ్జ్ ఉన్నది సినిమాకి. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత is there any chance మీరు డైరెక్ట్ చేసే అవకాశం ఏమైనా ఉందా మీ అబ్బాయిని?
నేను ప్రయత్నం చేస్తున్నానండి ఆల్రెడీ. నేను అనుకున్న వేలో మా అబ్బాయితో ఒక యాక్షన్ మూవీ చేయాలని ప్రయత్నం చేస్తున్నా.
అవునా?
Yes, I'm doing it. ఈ నాకు నేను నేను ప్రొడ్యూసర్స్ దగ్గర వెళ్ళి చెప్పడం జరుగుతుంది. లక్కీగా చూసిన తర్వాత ఏమైనా ప్రొడ్యూసర్ వచ్చినా ఒక మంచి కాన్సెప్ట్ పెట్టుకున్నాము. ఏ ప్రొడ్యూసర్ రాకపోయినా సరే అది చేయాలనేది నా కోరిక, ఒక యాక్షన్స్.
ఓకే.
ఎందుకంటే ఇది ఫ్యామిలీస్కి దగ్గర అవ్వాలి, నన్ను అభిమానించే వాళ్ళకి నా కొడుకులా తెలియాలని తీసిన సినిమా ఇది.
ఓకే.
యాక్చువల్గా అది వాడి టైప్ ఆఫ్ సెలెక్షన్ కాదు, కానీ నాకు సినిమాకి వచ్చిన ఆడియన్స్ రెండున్నర గంటలు నవ్వుకొని హ్యాపీగా వెళ్ళిపోవాలి. నేను ఇందులో ఎటువంటి అద్భుతమైన మెసేజ్ కానీ ఎటువంటి సెంటిమెంట్ కానీ చెప్పకూడదు అనుకున్నాను. కానీ కథలో వెళ్తున్నప్పుడు కొన్ని రెండు సెంటిమెంట్ సీన్లు వస్తాయి. అంటే అది అది అవ్వకుండా లైఫ్ ముందుకు వెళ్ళలేము. మనం ఇప్పుడు వస్తున్నామంటే ఆ మధ్యలో ట్రాఫిక్ జామ్ అయింది, ఎవడో పక్క నుంచి వెళ్ళాడు, ఒక ఎమోషన్ వచ్చింది కదా, అట్లా ఎమోషన్స్ వస్తుంటాయి.
అవును.
కోపం రావడము, లేకపోతే చిరాకు రావడము, లేదంటే అక్కడ పక్కన ఎవరో బండి పడిపోయారు తగిలి అయ్యో అని బాధ వేయడము, ఇలాంటి ఎమోషన్స్ ట్రావెల్లో వస్తాయి కథలో.
ఓకే.
కానీ ఎంచుకుంది మాత్రం మెయిన్ ఎంటర్టైన్మెంట్ అండి ఈ సినిమా వరకు. అసలు వెలుగొండ చెప్పిన తర్వాత ఆ కథ సెలెక్ట్ చేయడం కారణం అదే.
ఓకే
ఎన్నిసార్లు చెప్తే అన్నిసార్లు నవ్వాము మేము. చాలు బాబోయ్ మనం ఇలా నవ్వుకున్నట్టుగా వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ నవ్వితే చాలు సక్సెస్ అని అనుకున్నాం.
కదా మరి
అయితే మేము అనుకున్న కామెడీ వాళ్ళు చూసినప్పటికి కూడా కామెడీ ఉంటే ఓకే, గీమిడీ ఉంటే మనం చేయలేం. ఒకసారి మనం కామెడీ చేస్తాము, అవతలుడి గీమిడీ అవుతుంది, ఏంట్రా ఈడి ఈడి జోకులు అంటారు కదా, అట్లయితే మనం చెప్పలేం. సో వాళ్ళ బ్రెయిన్లోకి మనం వెళ్ళలేం కాబట్టి మన బ్రెయిన్తో అయితే అది two hundred percent super concept.